Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పప్పు అండి. ఈ మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయండి. మునగాకు వేపుడు, మునగాకు తాలింపు కాకుండా ఈ విధంగా పప్పుని చేసి చూడండి, రుచి అయితే అదిరిపోతుందండి. అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు కందిబ్యాళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టమోటాలని వేసుకోవాలండి. మీడియం సైజ్ టమోటాలను వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళని పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇది ప్రెషర్ పోయేలోపు మనం ఇంకొక వైపు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని ఒక పెద్ద కప్పు బాగా శుభ్రం చేసుకున్న మునగాకు ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. మునగాకుని వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాలండి. మీకు ఒకవేళ మునగాకు అనేది సరిగా వేగడం లేదు, మాడుతున్నట్టు అనిపిస్తే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వాటర్నైనా వేసుకొని దీన్ని మీరు బాగా మగ్గించుకోవాలండి. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అనేది మునగాకు అనేది ఈ విధంగా బాగా మగ్గిపోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గినాక ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఇంకొక వైపు చూడండి, పప్పు కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం మగ్గించి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. మునగాకును వేసేసుకున్నాక ఇప్పుడు మనం మ్యాషర్తో దీన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మునగాకుని కూడా మనం పప్పులోకి వేసి ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు చిక్కటి చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని, నూనె వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులను వేసుకొని ఆవాలు అనేటివి బాగా చిటపటలాడాక ఇప్పుడు ఇందులోకి దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక ఉల్లిపాయ సన్నని తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని మనం వేయించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ అనేది ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలండి.
చూడండి, ఈ విధంగా అన్నీ చక్కగా బాగా వేగాక ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడిని వేసుకోవాలండి. కారం వేసిన వెంటనే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకోవాలి. పప్పుని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు నీళ్ళని కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందామండి. మీకు పప్పు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పలుచగా కావాలంటే పలుచగా, లేదా గట్టిగా కావాలంటే గట్టిగా అండి. ఎలా అయినా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ చేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మన పప్పు అనేది చక్కగా ఉడికిందండి. చూడండి, పప్పు అనేది కొంచెం గట్టిపడిందండి. చూడండి, పప్పు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడే తినటానికి చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో పప్పును అనేది చేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా, ఎంతో టేస్టీగా, అలాగే ఎంతో హెల్తీగా ఉండే మన మునగాకు పప్పు అనేది రెడీ అయిపోయిందండి. ఈ మునగాకు పప్పులో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేటివి ఉంటాయండి. మునగాకుతో తాలింపు, వేపుళ్ళు కాకుండా ఇలా పప్పుని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ మునగాకు పప్పు రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.